నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పాత బస్ స్టాండ్లో కాంగ్రెస్ నేతలు బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పుల దండ వేసి నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు చెన్నూరి శ్రీధర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో బాల్క సుమన్ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసి చెప్పుతో కొడతా అని చెప్పు చూపిస్తూ మతి భ్రమించినట్లు మాట్లాడడం సబబు కాదని, ఓటమి తట్టుకోలేక పిచ్చిపట్టిన బాల్కా సుమన్ని బలుపు మాటలకు అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పు మరిచిపోయావా అని, ఓటమిని చవి చూసిన నీవు ఇంతవరకు చెన్నూరుకే సిగ్గుతో రాలేదు అని, అటువంటి నీకు ఒక సీఎంను దూషించే యోగ్యత లేదు, గుర్తుంచుకో అని, నీ బలుపుకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తుందని అన్నారు.
ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్.
రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చెట్టు మీద కొంగ, చెట్టు.
ఏ గిడే గిన్ని గిడ్డి చూడు మనం. ఏ బాబు, ఏ జరగవా.